Hello friends, welcome to Kachhapi Talks. మనం మర్యాద రామన్న కథల్లో ఈరోజు దొంగల తగువు రామన్న తీర్పు అనే కథను తెలుసుకుందాం. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. రామన్నకు అక్షరం ముక్క రాదు. గొర్రెలు కాసుకునే వెర్రి బాగుల వాడని అందరూ అనుకున్నారు. అలాంటి వాడికి అకస్మాత్తుగా అద్భుతమైన తెలివితేటలు పుట్టుకొచ్చి మర్యాద రామన్నగా అందరి చేత పొగడ్తలు అందుకుంటూ ఉండటం తండ్రి సుబ్బన్నకు చాలా ఆనందకరమైన విషయం. తన కొడుకు ఇంతటి ప్రయోజకుడవుతాడని ఆయన కల్లో కూడా అనుకోలేదు. అలాగే తల్లి ముత్యాలమ్మ రామన్నను చూసి మురిసిపోయింది. ఇదంతా భద్రాద్రి రాముడి అనుగ్రహం అని అనుకుంది. రామన్న పెరిగి పెద్దవాడయ్యాడు. ఊళ్ళో ఎవరికి ఏ తగువు వచ్చినా, ఏ వ్యవహారం ఏర్పడినా రామన్న దగ్గరికే వచ్చేవారు. ఎంతటి క్లిష్టమైన వ్యవహారమైనా సరే ఇట్టే పరిష్కరించేసేవాడు రామన్న. అతని నిర్ణయంలో ఎలాంటి పొరపాటు ఉండేది కాదు. అతని తీర్పు నూటికి నూరు పాళ్ళు న్యాయంగా ధర్మంగా ఉండేది. తిరుగులేని తీర్పు అది. మంచి బుద్ధితో యుక్తితో అతను చెప్పే తీర్పుల్ని ఊళ్ళో పెద్దలందరూ ఎంతగానో మెచ్చుకునేవారు. ఇంత చిన్న వయసులో ఇతనికి ఇలాంటి ప్రజ్ఞ ఉండటం దేవుడిచ్చిన వరం అని చెప్పుకునేవారు. మర్యాద రామన్న పేరు ఆ చుట్టుపక్కల గ్రామాలకు కూడా పాకిపోయింది. అన్యాయానికి గురైన ప్రజలు ఎక్కడెక్కడి వారో రామన్న దగ్గరికి వచ్చి చేతులెత్తి దండం పెడతారు. న్యాయం చెప్పమని కోరతారు. అందరికీ న్యాయం జరిగేలా తీర్పు చెప్తాడు రామన్న. ఇదిలా ఉండగా రామన్న ఒకరోజు ఆ దేశ రాజధాని నగరానికి వెళ్ళాడు. అక్కడ వింతలు విశేషాలు చూస్తూ చాలాసేపు గడిపాడు. ఆ రోజే ఎవరో నలుగురు దొంగలు తాము దోచుకున్న ధనంతో నగరానికి వచ్చి అక్కడ ఒక పేదరాశి పెద్దమ్మ ఇంట్లో మకాం పెట్టారు. పెద్దమ్మకు డబ్బిచ్చి సుష్టుగా భోజనం చేశారు. తమ దగ్గరున్న డబ్బు సంచి పెద్దమ్మకు ఇచ్చి, అవ్వా, మేమిక్కడ ఒకటి రెండు రోజులు ఉంటాం. ఈ డబ్బు సంచి నువ్వు జాగ్రత్తగా దాచిపెట్టు. మేం నలుగురము కలిసి వచ్చి అడిగితేనే ఈ సంచి ఇవ్వాలి. అంతేకాని మాలో ఏ ఒక్కరం వచ్చి అడిగినా సంచి ఇవ్వకూడదు అని చెప్పారు. అలాగేనని అవ్వ మాట ఇచ్చింది. ఇలా పేదరాశి పెద్దమ్మతో ఒప్పందం చేసుకుని దొంగలు నగరంలోకి వెళ్లారు. ఎక్కడెక్కడో తిరిగి తిరిగి పేదరాశి పెద్దమ్మ ఇంటికి చేరారు. బయట అరుగు మీద కూర్చుని బాతాఖానీ ప్రారంభించారు. అప్పుడు వాళ్లకు ఏదో కొనాల్సింది గుర్తొచ్చి కొంత డబ్బు అవసరమైంది. అప్పుడు నలుగురిలోనూ చిన్నవాడైన ఒక దొంగను పిలిచి తక్కిన ముగ్గురు, తమ్ముడు, పూటకోళ్ల పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి మన డబ్బు సంచి తీసుకురా వెంటనే అని చెప్పారు. ఆ దొంగ గబగబా ఇంట్లోకి వెళ్ళి డబ్బు సంచి ఇవ్వమని పెద్దమ్మను అడిగాడు. అయితే ఆమె సంచి ఇవ్వలేదు. నాయనా, నువ్వొక్కడవే వచ్చావు, మీ నలుగురు కలిసి వచ్చి అడిగితేనే సంచి ఇవ్వమని కదా మన ఒప్పందం అని అన్నది. అప్పుడు ఆ దొంగ, అది కాదు అవ్వా, మా వాళ్ళు ఇంటి ముందు అరుగు మీద కూర్చుని ఉన్నారు. నా మాట అబద్ధమేమో నువ్వే వాళ్ళని అడుగు, వాళ్ళు చెప్పి పంపిస్తేనే వచ్చాను నేను అని ధీమాగా చెప్పాడు.
అంతలో పేదరాశి పెద్దమ్మ ఇంటి లోపలి వాకిట్లోకి వచ్చి బయట అరుగు మీద కూర్చున్న ముగ్గురు దొంగలను, ఏమయ్యా సంచి ఇవ్వమంటారా అని అడిగింది. అవును అవ్వా, ఇవ్వు అన్నారు దొంగలు. ఇంకేం, అవ్వ గబగబా లోపలికి పోయి భోషాణంలో దాచి ఉంచిన డబ్బు సంచి తెచ్చి దొంగకు ఇచ్చింది. సందు దొరికింది కదా అని ఆ దొంగ సంచి చంకన పెట్టుకుని చడీ చప్పుడు కాకుండా బయట ఉన్న ముగ్గురు దొంగల కంటా పడకుండా దొడ్డిదారిన పారిపోయాడు. డబ్బు సంచి తెస్తానని ఇంట్లోకి వెళ్ళిన దొంగ ఎంతకు రాకపోయేసరికి దొంగలకు అనుమానం వచ్చి ఇంట్లోకి వెళ్ళారు. అవ్వను అడిగారు. ఆమె జరిగిన సంగతి చెప్పి డబ్బు సంచి తీసుకుని పోయి చాలాసేపు అయిందని తెలిపింది. తమలో నాలుగో వాడైన చిన్న దొంగ మోసంతో డబ్బు కాజేశాడని తెలుసుకుని ముగ్గురు దొంగలు ముసలమ్మ మీద విరుచుకుపడ్డారు. అదంతా మాకు తెలీదు, మేం నలుగురము వచ్చి అడిగినప్పుడే డబ్బు సంచి ఇవ్వమని నీతో ఒప్పందం, నువ్వు మాట తప్పావు. ఆ సంచిలో వెయ్యి వరహాలున్నాయి, మా డబ్బు మాకు కక్కు, లేకపోతే రాజుగారి దగ్గరికి లాక్కుని పోయి ఫిర్యాదు చేస్తాం అని గద్దించారు. తనకే పాపము తెలీదని, తక్కిన వాళ్ళు ఇవ్వమంటేనే డబ్బు సంచి ఇచ్చానని, పూటకూళ్ళు పెట్టుకుని బతికే తన దగ్గర అంత ధనం లేదని ఎంతగానో బతిమాలుకుంది. అయినా ధనం పోగొట్టుకున్నామన్న కోపంతో దొంగలు ఆమె మాటలు పట్టించుకోలేదు. అవ్వను రెక్కపుచ్చుకుని బలవంతాన వీధిలోకి లాక్కుని వచ్చారు. ఆమెను అలా పట్టుకుని నగర న్యాయాధిపతి వద్దకు వెళ్ళారు. న్యాయాధిపతి విచారణ జరిపి పేదరాశి పెద్దమ్మదే తప్పు అని, దొంగలకు వెయ్యి వరహాలు ఇవ్వవలసిందేనని తీర్పు చెప్పాడు. పాపం ఆ వృద్ధురాలు అంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తుంది? పైగా తన తప్పేమీ లేదు, అన్యాయంగా తనకి శిక్ష పడింది. అందుచేత అవ్వ పెద్దగా ఏడుస్తూ ఇలాంటి అన్యాయపు తీర్పు చెప్పిన న్యాయాధిపతి నాశనమవుతాడని శాపనార్థాలు పెడుతూ ఇంటికి వెళ్ళింది. నగర వీధుల్లో తిరుగుతున్న రామన్న ఈ దృశ్యం చూశాడు. బుద్ధిశాలి అయిన రామన్నకు విషయం అర్థమైంది. ఇంత అన్యాయం జరుగుతున్నా చూస్తూ ఊరుకున్న ఈ రాజుకు పోయే రోజులు వచ్చాయి అని రాజభటులు వినేలా కావాలనే దూషించాడు. నగరంలో గస్తీ తిరుగుతున్న రాజభటులు రామన్న మాటలు విని రాజుని దూషించాడన్న నేరంపై అతన్ని పట్టుకుని రాజసన్నిధికి తీసుకువెళ్లారు. విషయమంతా ప్రభువుకి చెప్పారు. ప్రభు, ఈ కుర్రవాడు మిమ్మల్ని అనరాని మాటల్ని అన్నాడు, శిక్షిస్తారని తమ సన్నిధికి తీసుకువచ్చాం అన్నారు రాజభటులు. సరే, మీరు వెళ్ళండి, మేము విచారిస్తాం అంటూ రాజు రామన్న వంక చూసి, ఎవరు నీవు, ఎక్కడి నుండి వచ్చావు అని అడిగాడు. ప్రభు, ఇక్కడికి సమీపాన గల పల్లెటూరు నాది. నా పేరు రామన్న, జనం maryada ramanna అని పిలుస్తారు అని చెప్పాడు రామన్న. ఓహో, maryada ramanna నువ్వేనన్నమాట అంటూ రాజుగారు, ఇంతకు మేం చేసిన నేరమేమిటి, మమ్మల్ని దూషించావట అని అన్నారు. ప్రభు, మీ న్యాయాధిపతి తప్పు చేస్తే మీరు తప్పు చేసినట్లే. ప్రజల దోషాలు ప్రభువుకి చెందుతాయి అన్నాడు రామన్న. న్యాయాధిపతి ఏం చేశాడు అని అడిగాడు రాజుగారు. ఏం చేశాడో దేవరవారే విచారించండి. పేదరాశి పెద్దమ్మకు తీరని అన్యాయం చేశాడు ప్రభు. ఎప్పుడైనా ధర్మాధర్మాలు తెలుసుకుని తీర్పు చెప్పాలి. ధర్మం వేరు, ధర్మ సూక్ష్మం వేరు ప్రభు. పది మంది దోషులు తప్పించుకుంటే పర్వాలేదు, కానీ ఒక్క నిర్దోషి కూడా శిక్షించబడకూడదు ప్రభు అన్నాడు రామన్న. సరిగ్గా చెప్పావు రామన్న, నువ్వు న్యాయంగా తీర్పు చెప్పగలవా అడిగాడు రాజు. ప్రభువులు అనుజ్ఞ ఇస్తే అలాగే చెప్తాను అన్నాడు రామన్న. వెంటనే రాజుగారు ఒక ఉన్నతాసనం తెప్పించి తన ముందు వేయించారు రామన్న కూర్చోడానికి. పిమ్మట పేదరాశి పెద్దమ్మను ముగ్గురు దొంగలను పిలిచాడు. maryada ramanna అనే పల్లెటూరి బాలుడు ధర్మంగా తీర్పు చెబుతాడని నగరంలో పాకిపోయింది. ఎంతోమంది జనం వచ్చి రాజసభలో గుమిగూడారు. మహాజనం సమక్షంలో రామన్న విచారణ ప్రారంభించాడు. దొంగలు చెప్పింది, పేదరాశి పెద్దమ్మ చెప్పింది శ్రద్ధగా విన్నాడు. పిమ్మట ఒక్క క్షణం ఆలోచించాడు. రామన్న ఏం తీర్పు చెబుతాడో అని అందరూ ఆతృతతో ఎదురుచూస్తున్నారు. అప్పుడు రామన్న దొంగల వైపు తిరిగి, చూడండి, మీరు పేదరాశి పెద్దమ్మ దగ్గర వెయ్యి వరహాల డబ్బు సంచి దాచిపెట్టిన మాట నిజమే. కానీ మీరు నలుగురు ఏకమై వచ్చినప్పుడే ఆ సంచి మీకు ఇవ్వాలని ఒప్పందం. ఇప్పుడు మీరు ముగ్గురే ఉన్నారు. అలాంటప్పుడు ఎలా ఇస్తుంది డబ్బు సంచి? నలుగురు ఏకమై రండి, అందాక పెద్దమ్మ మీకు డబ్బు ఇవ్వాల్సిన పని లేదు అని తీర్పు చెప్పాడు రామన్న. అది విని జనం పెద్ద పెట్టున చప్పట్లు కొట్టారు. ఎంత యుక్తిగా, ఎంత నేర్పుగా న్యాయం చెప్పాడు రామన్న అన్నారు అందరూ. రాజుగారు ఆశ్చర్యపోయారు. పేదరాశి పెద్దమ్మ ఆనందానికైతే అంతే లేదు. రామన్న, నీ న్యాయ నిర్ణయం మాకు నచ్చింది. నేటి నుండి నీవు మా ఆస్థానంలో ఉండిపో.
మాకు నీవే న్యాయాధిపతివి. ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదులన్నీ విచారించి న్యాయంగా తీర్పులు చెప్పు. మాకు మా రాజ్యానికి పేరు ప్రతిష్టలు తీసుకునిరా అని చెప్పాడు రాజుగారు. అంతే, అప్పటి నుండి maryada ramanna మకాం నగరానికి మార్చాడు. రాజు అతనికి అతని కుటుంబానికి సకల సదుపాయాలు ఏర్పాటు చేశాడు. రామన్న అతని తల్లిదండ్రులు సమస్త గౌరవాలతో సుఖశాంతులు అనుభవిస్తూ ఉన్నారు. ఆ విధంగా రామన్న రాజుగారి ఆస్థానంలో న్యాయాధిపతిగా
కొలువు చేస్తూ ఎవరికీ సాధ్యం కాని ఎన్నో క్లిష్టమైన వ్యవహారాలను న్యాయంగా పరిష్కరిస్తూ maryada ramanna అనే పేరును సార్థకం చేసుకున్నాడు. ఇదండి ఈరోజు స్టోరీ. ఈ స్టోరీ మీ అందరికీ కనుక నచ్చితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. Thank you for watching.